గత కొంతకాలంగా షూటింగ్ జరుపుకుంటున్న vishwambhara చిత్రాన్ని సంక్రాంతికి రెండు వేల ఇరవై ఐదు కానుకగా విడుదల చేయాలని భావించారు. కానీ చిత్ర నిర్మాణం పూర్తి కాకపోవడం, అలాగే గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ నేపథ్యంలో ఈ సినిమాను వాయిదా వేశారు. దీంతో మేకర్స్ వేసవిలో విడుదల చేయాలని ప్లాన్ చేశారు. అయితే తాజా సమాచారం ప్రకారం ఈ సినిమా ఇంకా ఆలస్యం కానున్నట్లు తెలుస్తోంది. విఎఫ్ఎక్స్ వర్క్స్ అనుకున్న రేంజ్లో రావడం లేదని, అందువల్ల ప్రాజెక్ట్ మరింత ఆలస్యం అవుతోందని సమాచారం అందుతోంది. మరోవైపు చిత్ర నిర్మాతలు డిజిటల్ హక్కులను ఫ్యాన్సీ రేటుకు విక్రయించేందుకు యత్నిస్తున్నారు. ఈ అన్ని కారణాలతో విశ్వంభర అనుకున్న సమయానికి విడుదల కాకపోవచ్చని చెబుతూ ఉన్నారు. త్రిష హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రాన్ని యూవీ క్రియేషన్ సంస్థ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు megastar chiranjeevi గారు vishwambhara సినిమా అయిపోయిన వెంటనే మరొక సినిమాతో ఫుల్ బిజీ కానున్నారు. ఇటీవలే సంక్రాంతికి వస్తున్న సినిమాతో భారీ హిట్ కొట్టిన డైరెక్టర్ అనిల్ రావిపూడితో megastar chiranjeevi గారు తన అప్కమింగ్ మూవీ చేసే విధంగా ప్లాన్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా ఖచ్చితంగా సంక్రాంతికి వస్తుందని చాలామంది అనుకుంటున్నారు. సంక్రాంతి సెంటిమెంట్ని ఆయన కంటిన్యూ చేయనున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు ఈ సినిమా అయిపోయిన వెంటనే శ్రీకాంత్ ఓదెలతో ఒక సినిమా చేయనున్నారు. నాని హీరోగా, ఆయన నిర్మాతగా ఈ సినిమాకి వ్యవహరించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయట.